వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృప వల్ల మరొకసారి మనం ఆయన వాక్యాన్ని ధ్యానించే అవకాశాన్ని దేవుడు మనందరికీ ఇచ్చాడు. అందుని బట్టి ప్రభువుని కనపరుస్తున్నాను. జ్ఞాపకం ఉంచుకోండి, దేవుని వాక్యము విశ్వాస జీవితంలో మనల్ని బలపరుస్తుంది. ప్రతి విశ్వాసి బైబిల్ చదవాలి, దేవుని వాక్యాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలి, తెలుసుకున్న వాక్య ప్రకారం జీవించాలి. అది చాలా అంటే చాలా ప్రాముఖ్యం. ఏదో ఫేస్బుక్లో, యూట్యూబ్లో వచ్చే నాలుగు వీడియోలు చూసి మనకేదో తెలుసు అని అనుకుంటే చాలా ప్రమాదం. బైబిల్ని క్షుణ్ణంగా ప్రతి ఒక్కరూ చదవాలి. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తా ఉన్నాం. ఈ క్రమంలో ముందుగా ఎవరైనా మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. ఎందుకోసం అంటే ఇదే మానిటైజేషన్ ఛానల్ కాదు, ఎప్పటికీ ఇది మానిటైజ్ చెయ్యం. ప్యూర్లీ సువార్త అందించాలనేది ఉద్దేశమే కానీ సబ్స్క్రైబర్లు పెరిగితే, వ్యూస్ పెరిగితే దాని మీద నేనేం ఆలోచన చేయను. సో నా ఉద్దేశం ఏంటంటే దేవుని వాక్యం అందరికీ అందాలి. సో బాగుంటే మీ స్నేహితులకు కూడా పరిచయం చేయండి. ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి వచ్చినటువంటి విషయాలను గురించి మనం మాట్లాడుకుంటున్నాం. జ్ఞాపకం చేసుకోవాలి, యేసు ప్రభు ప్రవక్తల యొక్క ప్రవచనాల ప్రకారం కన్య గర్భంలో జన్మించాడు. యేసు పుట్టినప్పుడు లేదా బాల్యంలో ఆయన జీవితాన్ని జ్ఞాపకం చేస్తాను మరొకసారి. ఒక పేద దంపతులకు ఆయన కుమారుడిగా ఈ లోకంలో జన్మించాడు. వాస్తవంగా కన్యగర్భంలో ఆయన పుట్టాడు కాబట్టి ఎక్కడ యోసేపు తండ్రి అని బైబిల్ మెన్షన్ చేయలేదు, కానీ లోకం దృష్టిలో ఆయన తండ్రిగా కనిపించాడు. రెండవది, ఆయన పుట్టాలనుకున్నప్పుడే రాజవంశంలోనూ పుట్టొచ్చు, కానీ కేవలం ఒక పేద కుటుంబంలో ఆయన జన్మించాడు. పశువుల తొట్టిలో ఆయన ప్రస్థానం ప్రారంభించబడి సిలువలో ముగించబడింది శరీరధారిగా. కాబట్టి ప్రియులారా, యేసు జన్మ అంతా కూడా సాధారణమైనటువంటి ఒక వ్యక్తిలాగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. దైవత్వాన్ని విడిచిపెట్టి వచ్చాడు. పశువుల తొట్టిలో ఉన్నప్పుడు గొర్రెల కాపర్లు ఆయన చూచి ఆయన గురించి ప్రకటించారు. తరతరాల నుండి ఎదురు చూస్తున్న మెస్సయ్య ఏనే అని వాళ్ళందరూ కూడా గుర్తించారు. యేసు పుట్టిన తరువాత బెత్లెహేములో మొదటగా ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టబడినప్పుడు గొర్రెల కాపర్లు చూశారు. ఆ తరువాత సంఘటన నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఆ తరువాత ఎనిమిదవ రోజున యెరూషలేములో దేవాలయానికి వీళ్ళు వెళ్ళారు. ఎనిమిదవ రోజు అంటే అప్పుడు బెత్లెహేములో లేరు. ఎనిమిదవ రోజున యెరూషలేము వెళ్ళారు. ఈ మాట మనకు బైబిల్లో ఎక్కడ క్లారిటీ వస్తుంది అంటే లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడ పడక మునుపు దేవదూత ద్వారా పెట్టిన పేరు పెట్టి మోషే ధర్మశాస్త్రం చొప్పున తొలిచూలు మగపిల్లోడిని అక్కడ ప్రభు సన్నిధులు అంటే దేవాని దేవుని ఆలయంలో అక్కడ సున్నతి చేసి అక్కడ బలులు అర్పించి మరలా తిరిగి వాళ్ళ ఇంటికి వచ్చారు. ఇది గత భాగంలో నేను దీని గురించి క్లియర్గా జ్ఞాపకం చేశాను. దేవుని ఆలయంలోకి వెళ్ళినప్పుడు సుమెయోను అలాగే అన్న అనే ప్రవక్తి వీళ్ళందరూ ఎలా సంతోషపడ్డారు అనేది మనకు గత వీడియోలో నేను మీకు జ్ఞాపకం చేశాను. ఈరోజు లూకా సువార్త రెండో అధ్యాయంలో నలభై వచనం నుండి జ్ఞాపకం చేస్తాను. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు. ఆయన పన్నెండేళ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగ ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేముకు వెళ్ళిరి. ఆ దినములు తీరిన తర్వాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచెను. ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి తమ బంధువుల్లోనూ నెలవైన వారిలోనూ ఆయన వెదగుచుండిరి. ఆయన కనపడనందున ఆయనను వెదగుచూ యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. మూడు దినములైన తరువాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచుండగా చూచిరి. ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకు ప్రత్యుత్తరములకు విస్మయమొందిరి. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటుమని ఆయనతో చెప్పగా, ఆయన, మీరెలా నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగురా అని వారితో చెప్పెను. అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి సంగతులన్నింటినీ తన హృదయంలో భద్రము చేసుకొనెను. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయ్యందును మనుషుల దయ్యందును వర్ధిల్లుచుండెను. ఇదండి వ్రాయబడినటువంటి మాట. ఇక్కడ ఏముంది? యేసుక్రీస్తు పన్నెండేళ్ల ప్రాయంలో జరిగినటువంటి విషయాల గురించి ఇక్కడ మెన్షన్ చేయబడింది. పన్నెండేళ్ల ప్రాయంలో ప్రతి సంవత్సరం ఆలయంలో పస్కా పండుగప్పుడు ఏటేటా అందరు యెరూషలేం వెళ్తారు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ. పస్కా పండుగ అంటే సంవత్సరంలో మొదటి నెల పద్నాలుగవ రోజు నుంచి ఏడు రోజుల పాటు జరుగుతుంది. ఐగుప్తు దేశంలో తొలిచూలు సంతానము ప్రభువుకు ప్రతిష్ఠించి దేవుడు వారిని కాపాడిన దాని జ్ఞాపకంగా చేస్తున్నటువంటి పండగ. ఇశ్రాయేలీలు నేటికి ఈ పండగ చేస్తుంటారు, వాళ్ళకి ఇది పెద్ద పండగ. సో ఇలాగా వాళ్ళు పస్కా పండుగ చేసే టైంకి యెరూషలేముకి వెళ్ళినప్పుడు పన్నెండు సంవత్సరాల వయసులో ఆయన కూడా వెళ్ళాడు తల్లిదండ్రులతో పాటు. అయితే ఆ పండుగ దినములు అంతా అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు యెరూషలేములోనే నిలిచిపోయారు. ఆయన అక్కడే దేవాలయంలో ఆగిపోయారు. తల్లిదండ్రులు ఆ విషయాన్ని గ్రహించకుండా ఒక రోజు అంతా, ఒక దినమంతా ప్రయాణం వెళ్ళారంట. అసలు ఒక రోజు యేసు ప్రభు ఉన్నాడా లేదా అనేది కూడా ఆలోచన చేయకుండా వాళ్ళు ముందుకెళ్ళటం ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు. సో అలా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారు, వస్తున్నాడులే అనక బంధువులతో కలిసి వస్తున్నాడు, తెలిసిన వాళ్ళ మధ్యలో ఉండి చిన్నగా వస్తున్నారులే అని చెప్పని అనుకున్నారు. కానీ తర్వాత ఒక రోజు అంతా వెళ్ళిన తర్వాత అందరిలో వెతికినా కూడా కనపడలేదు. కాబట్టి తిరిగి మరలా యెరూషలేముకు వచ్చినప్పుడు మూడు రోజుల తర్వాత యేసు ప్రభు తల్లిదండ్రులు కనపడ్డారు. ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడున్నాడు అని అంటే యెరూషలేములో దేవుని ఆలయంలో అక్కడ పెద్దల దగ్గర ఉండి వాళ్ళు అడిగేటువంటి ఆయన మాటలన్నీ కూడా అక్కడ ఆ బోధకుల మధ్యలో కూర్చుండి వారి మాటలు వింటూ వాళ్ళని ప్రశ్నలు అడుగుతున్నాడు. పన్నెండేళ్ల ప్రాయంలో ఎలాంటి అనుభవంలో యేసుక్రీస్తు ఉన్నాడో ఆలోచించేద్దాం. మన పిల్లలు దేవుని యొక్క వాక్యాన్ని ఇలా నేర్చుకుంటున్నారా? యేసులా జీవించాలి, యేసులా ప్రేమించాలి, ఇదే మన యొక్క ఉద్దేశమై ఉండాలి. ఇంకా మరి ఏ ఉద్దేశం లేదు. యేసు ప్రభు పన్నెండేళ్ల ప్రాయంలో చక్కగా దేవాలయంలోకి వెళ్ళి వాళ్ళ మాటలు ఆలకించుచూ దేవుని మాటలు వింటూ ఉన్నారు. మన పిల్లలు దేవుని వాక్యాన్ని వింటున్నారా? ప్రియ విశ్వాసిగా ఉన్న సహోదరుడా సహోదరి, నీ పిల్లల్ని దేవుని సన్నిధి తీసుకెళ్లి దేవుని వాక్యాన్ని వినిపిస్తున్నారా? చాలా ఆశ్చర్యంగా ఉంటది. లగేసుకొని వెళ్తారు కానీ పిల్లలు పట్టించుకోరు, వాళ్ళు వెళ్ళిపోతా ఉంటారు ఆదివారం. నీ పిల్లలు ఎక్కడున్నారు? దేవుని సన్నిధిలో ఉంటే వాళ్ళు ఎదుగుతారు, సమూయేలులాగా దేవుని స్వరాన్ని వింటారు, ప్రభువుకి పనికొచ్చే పాత్రలుగా ఉంటారు. నువ్వేమో దేవాలయానికి వెళ్ళిపోతావు, వాళ్ళేమో ఇష్టం వచ్చినట్టుగా తిరగడానికి వెళ్ళిపోతారు. మరలా వాళ్ళకి ఇంకా సినిమాల షికార్లకు వెళ్ళడానికి డబ్బులు ఇచ్చే తల్లిదండ్రులు, మళ్ళీ వాళ్ళు విశ్వాసులు. చాలా దారుణమైన పరిస్థితి ఇది. నేను నా కుటుంబం యెహోవాను సేవించద్దామనే మాట ఎరిగిన మనం కూడా దేవుని వాక్యాన్ని పాటించొద్దా? మనం మన పిల్లలతో మన కుటుంబంతో దేవుని సన్నిధిలో ఉండొద్దా? ఆలోచన చేయండి. ఎక్కడుంటున్నారు పిల్లలు? ఎక్కడుంటున్నారండి? ఏమో విశ్వాసులే, వాళ్ళ పిల్లలు ఎక్కడ ఉంటున్నారో తెలియదు. బాల్యం నుండి మన పిల్లలకు దేవుని వాక్యాన్ని నేర్పించాలి. ఇశ్రాయేలీలకి ధర్మశాస్త్రంలో దేవుడు చెప్పిన మాట ఏంటి అని అంటే, ఇశ్రాయేలీలకు చెప్పిన మాట అవి మనకి క్రొత్త నిబంధనలో ఇశ్రాయేలీలకు చెప్పిన అన్నీ కూడా మనకు వర్తించవు. కానీ బేసికల్గా అంటే నైతికంగా ఉన్నటువంటి కొన్ని మాటలు ఉన్నాయి. ఆ మాటలు మనకు వర్తిస్తాయి. అవేంటి అంటే ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే ప్రభు వాళ్ళకి చెప్పినటువంటి మాట ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం చివరి భాగంలో అంటాడు కదా, నువ్వు కనులారా చూచిన వాటిని మరవకుండా నీ జీవితకాలం అంతా నీ హృదయంలో నుండి తొలగిపోకుండా నీ మనసును జాగ్రత్తగా కాపాడుకో, నీ కుమారులకును నీ కుమారుల కుమారులకు వాటిని నేర్పి. అదండి, కుమారులకి వాళ్ళ కుమారులకి వాటిని నేర్పించాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, పదవచనంలో ఆ దేశంలో బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకుని తమ పిల్లలకు నేర్పినట్లు వారికి నా మాటలు వినిపించదమని ఆయన నాతో చెప్పిన దినము గూర్చి వారికి తెలుపుము అని ఇక్కడ చెప్తున్నారు. అంటే వీళ్ళు ఒక నిబంధన చేసుకున్నారు, మేము మా పిల్లలకి ప్రభువు గురించి చెప్తాము అని ఒక నిబంధన చేసుకున్నారు. Are you teaching are we teaching about Jesus Christ to our children? That is the question.
మనం మన పిల్లలకి యేసు గురించి నేర్పిస్తున్నామా? దేవుని ప్రేమను గురించి వాళ్ళకి తెలియజేస్తున్నామా అనేది ప్రశ్న. పిల్లరా, ఎంతమంది పిల్లలకి ప్రభువుని పరిచయం చేస్తున్నారు? చిన్నప్పటి నుండి ప్రార్థించటం, దేవుని వాక్యాన్ని వాళ్ళకి చెప్తుండాలి. బైబిల్ చెప్తుంది, బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పము, వాడు పెరిగి పెద్దవాడైనా నోట్లో వృద్ధుడైనా కూడా వృద్ధాప్యంలోకి వచ్చినా కూడా వాడు దాని నుండి తొలగిపోడు. మన పిల్లలకు మనం నేర్పాలి. ఏమి నేర్పిస్తున్నాం? దేవుని వాక్యాన్ని నేర్పిస్తున్నామా? ఏమండి ఆలోచన చేయండి. దేవుని వాక్యం నేర్పించాలి, పిల్లలకు మనం నేర్పించాలి, ఆత్మీయ వారసత్వాన్ని ఇవ్వాలి. తిమోతి పత్రికలో రెండో తిమోతి పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో పౌలు గారు తిమోతికి ఉత్తరం రాస్తూ అంటాడు కదా, ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను, ఆ తర్వాత మీ అమ్మలోను, ఆ తర్వాత అది నీ యందు సహా వసించుచున్నదని ఎరుగుదును అని అంటున్నాడు. చూసారా, ఆత్మీయ వారసత్వం అంటే ఇది. మనం ఆత్మ సంబంధమైన వారసత్వాన్ని మన పిల్లలకి ఇవ్వవలసిన వారమై ఉన్నాము. మనం అలా ఇస్తున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాము. తిమోతి వాళ్ళ అవ్వ విశ్వాసి, వాళ్ళ అమ్మ విశ్వాసి, తను విశ్వాసి, ఇప్పుడు పరిచర్యలో కూడా వచ్చాడు. అంటే దేవుని వాక్యము ఎంత ప్రభావంగా వారిలో ఉంది, వారి కుటుంబంలో ఆత్మీయంగా వాళ్ళు ఎంత వారసత్వాన్ని కలిగి ఉన్నారు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం మన పిల్లలకి దేవుని వాక్యాన్ని నేర్పించాలి అనేది ఇక్కడ సారాంశం. మన పిల్లల ఆత్మీయ జ్ఞానం ఎలా ఉంది? లోక జ్ఞానం వైపే పరిగెడుతున్నారు కానీ మరి ఆత్మ జ్ఞానం సంగతి ఏంటి? అబ్బో, చిన్నప్పటి నుండే అసలు తల్లి కడుపులో ఉండగానే అడ్మిషన్లు తీసుకుంటున్నారు స్కూల్స్ కొన్నిటికి. అమ్మో తర్వాత దొరకదండి అని లక్షలు లక్షలు పెట్టి ఏమి నేర్చుకుంటున్నారు అనేది నాకు తెలియదు దాని గురించి. కానీ నేర్చుకోవలసినవి నేర్చుకోవాలి, ఆత్మ జ్ఞానం నేర్చుకోవాలి. యాకోబు తన పత్రికలో మూడు పదిహేనులో అంటాడు కదా, పైనుండి వచ్చినటువంటి జ్ఞానం వంటిది కాక దయ్యాల జ్ఞానము, భూ సంబంధమైన జ్ఞానం అనే మాటను కూడా మెన్షన్ చేస్తాడు. లోకంలో బ్రతకడానికి లోక జ్ఞానం ఉండాలి, అయితే ఆత్మ జ్ఞానం ఉండాలి. ఆత్మీయ జ్ఞానం పిల్లలకు మనం నేర్పించాలి, దేవుని వాక్యం నేర్పించాలి, ప్రార్థన నేర్పించాలి, బైబిల్ స్టడీ వాళ్ళకి అలవాటు చేయాలి. వాళ్ళు దేవుని మీద ఆధారపడటం వాళ్ళకి బాల్యం నుండి మనం నేర్పించాలి. మన పిల్లలు ఎలా ఉన్నారు? మనం వాళ్ళ విశ్వాస జీవితంలో పెంచుతున్నామా? చిన్నప్పటి నుండి అడిగిపెట్టి మార్కులు తెచ్చుకో, మార్కులు తెచ్చుకో, ఇన్ని మార్కులు వచ్చినాయి ఏంటి, అన్ని మార్కులు వచ్చినాయి ఏంటి, కనీసం ఆదివారం ప్రార్థన కూడా పోవట్లా. టెన్త్ క్లాస్ వస్తే చాలు పిల్లోడు ఆదివారం ఆరాధనకు పోవడానికి లేదు. ఇంటర్మీడియట్కి వెళ్ళిపోతే పిల్లలు ఆదివారం ఆరాధన రావడానికి లేదు. ఏంటి అని అంటే కాలేజీలో క్లాసులు, స్కూల్లో క్లాసులు. అసలు సిగ్గు అనేది ఏమాత్రం లేకుండా నిస్సిగ్గుగా ఆదివారం ఆరాధన పక్కన పెట్టి మరి ఇటుబడి పరిగెడతా ఉన్నారు. అసలు నువ్వు విశ్వాసివా? ఆదివారం ఆరాధనకు వెళ్ళాలని కనీసం కామన్ సెన్స్ లేదా నీకు? వాక్యం ఎలా నేర్చుకుంటావు?
మనం నేర్చుకోకుండా మన పిల్లలకి నేర్పించకుండా మనం ఎలా ఉంటాం చెప్పండి? దేవుడి దీవెనలు మాత్రం కుమ్మరించబడాలని తెగ ప్రార్థన చేస్తుంటారు. ఈ కథలు స్టోరీలన్నీ దేవుని దగ్గర పెట్టుకోమాకండి. నువ్వు దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని మొదట వెతికితే మీకు కావలసినవన్నీ ఆయన ఇస్తాడనేది బైబిల్ చెప్తుంది. ఇస్తున్నావు మరి వెతుకుతున్నావా దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని? కాబట్టి ప్రియమైన వారలారా, మన పిల్లల్ని మనం దేవుని సన్నిధిలో పెంచాలి. యేసు దేవాలయంలో వాళ్ళ మధ్యలో వాళ్ళ మాటలు వింటున్నాడు, వాళ్ళ ప్రశ్నలు అడుగుతున్నాడు కూడా. అసలు విని అర్థమైతే కదా ప్రశ్నలు అడగడానికి. మనకు తెలియకపోతే ఏం అడుగుతాను చెప్పండి? ఏమన్నా అడిగితే అడగకూడదురా పాస్టర్ గారిని అట్టా అని అంటారు. వాళ్ళు అడగాలి, వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళకి ఏవో పిచ్చి పిచ్చి డౌట్లు కూడా వస్తుంటాయి కొన్ని, అడగనివ్వండి, తెలుసుకుంటే కదా. కాబట్టి వాళ్ళు తెలుసుకోవాలి వాక్యాన్ని. వాళ్ళు చక్కగా యేసు ప్రభు వారి మాటలు వింటూ వాళ్ళ ప్రశ్నలు అడుగుతున్నప్పుడు వాళ్ళ యేసు యొక్క ప్రజ్ఞకి ప్రత్యుత్తరానికి వాళ్ళు విస్మయం పొందారు. ఐక్యూ అంటారే, ఐక్యూకి ఆశ్చర్యపోయారు, ఇదేంటి ఇంత జ్ఞానం కలిగి ఉన్నాడు అని. ఇలా దేవుని వాక్యం మనకి జ్ఞానాన్ని ఇస్తుంది. నూట పంతొమ్మిదో కీర్తన చెప్తుంది కదా, దేవుని వాక్యం చదవటం వల్ల వృద్ధుల కన్నా విశేషమైన జ్ఞానం కలుగుతుంది, పెద్దల కన్నా విశేషమైన జ్ఞానం కలుగుతుంది, బోధకుల కన్నా విశేషమైన జ్ఞానం కలుగుతుంది. దేవుని వాక్యాన్ని మనం చదవాలి, మన పిల్లలకి చదివించాలి. ఎదిగే మన పిల్లలు దేవుని వాక్యంతో ఉండాలి. అప్పుడు వాళ్ళు ఈ కాలంలో ఈ దైవికమైనటువంటి ఈ ఈ చట్టంలో వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళు వాళ్ళకు వచ్చేటువంటి శోధనలన్నింటినీ జయించే విశ్వాసంలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మన పిల్లల్ని దేవుని కోసం పెంచాలి. మన పిల్లలకి దైవిక జ్ఞానం ఇవ్వాలి. మన పిల్లల్ని విశ్వాస జీవితంలో ముందుకు నడిపించాలి. ఇప్పుడు నీ పిల్లల సంగతి ఏంటి? క్రైస్తవులే వాళ్ళ పిల్లలు ఈరోజు ఎలా తయారయ్యారంటే, దేవుడు ఉన్నాడా? మరి దేవుడే లేకుండా ఎలా వచ్చాం? హేతువాదులు అయిపోతున్నారు కొంతమంది, కొంతమంది నాస్తికులు అయిపోతున్నారు, కొంతమంది నామకార్థ క్రైస్తవులు అయిపోతున్నారు. ఎందుకంటే వీడికి బాల్యంలో నేర్పించలేదు. నువ్వే నేర్పించలా నీ పిల్లవాడికి మోకాళ్ళు వేయడం, నువ్వే నేర్పించలా నీ కుటుంబంలో దేవుని వాక్యాన్ని చదవడం. ఇష్టమైతే చదువుతా, లేకపోతే లేదు. లేచిన దగ్గర నుండి ఆ చదువులు ఈ చదువులు, లేకపోతే ఇవి నువ్వు అట్టవ్వాలరా ఇట్టవ్వాలరా, నేను ఇవన్నీ కాదని చెప్పడం వల్ల ఓకే ఫైన్. దైవిక ఆలోచనకి ప్లేస్ ఏది వాడి మనసులో? ఆలోచన చేద్దామా? కాబట్టి బాల్యంలోనే ఒక బలమైన పునాది వేయాలి. బాల్య దినములో ఎందే ప్రసంగి గ్రంథకర్త అంటాడు కదా, నీ బాల్య దినములో ఎందే నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. బాల్యం నుంచి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వాళ్ళ జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవుని కృప వల్ల నేను బాల్యంలో ఉన్నప్పుడు దేవుని తెలుసుకున్నాను, అందువల్ల అనేక పాపాలకు నేను దూరంగా ఉండగలిగాను.
ఇది నా గొప్పతనం కాదు, ఆ వాక్యం. ఆ మనం క్రైస్తవులం, దేవుని సన్నిధికి వెళ్తున్నాం, మనం ఇలా ఉండకూడదు, మనం ఇది చేయకూడదు. అట్లీస్ట్ కొంతవరకు దూరంగా ఉండగలిగి ఉన్నాం అనేకమైన లోకంలో ఉన్న వ్యర్థమైన వాటికి. దేవుని వాక్యము మనల్ని పాపానికి దూరంగా ఉంచుతుంది. మన పిల్లలు పెరిగి పెద్దవారై ఆశీర్వదించబడాలంటే వాక్యంతో నింపబడి వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, కాన్సన్ట్రేట్ చేద్దాం. మన పిల్లల్ని సండే స్కూల్కి పంపించాలి, మన పిల్లల్ని దేవుని యొక్క మార్గంలో నడిపించాలి. అప్పుడు వారు ఆశీర్వదించబడతారు. అందు పెద్దలు కూడా అంటారు కదా, మొక్కై వంగనది మానై వంగున అని. చిన్నప్పుడే దైవికమైన భయం లేకపోతే ఇక పెద్ద అయ్యాక మాత్రం ఎక్కడ నుండి వస్తుంది చెప్పండి. అందువల్ల ఇంట్లో ఉన్న పిల్లల్ని దేవుని సన్నిధికి అలవాటు చేయండి. అలాగే మీరు ఇంట్లో కూడా దైవికమైన వాతావరణాన్ని అలవాటు చేయండి. పాటలు, ప్రార్థన, వాక్యం ఇవన్నీ మనం వాళ్ళకి అలవాటు చేయాలి. సండే ఎట్టి పరిస్థితుల్లో ఏమొచ్చినా సరే క్లియర్గా చెప్పాలి, క్లియర్గా చెప్పాలి. కుదరదు, మేము ఆదివారం దేవుని సన్నిధిలో ఉండాలి. ఇటీవల మా మా అబ్బాయి కూడా జాయ్ టెన్త్ క్లాస్ వాడు, ఆ స్కూల్లో ఇప్పుడు నుండి ఇంక ఎగ్జామ్స్ కాబట్టి ఇక రావాల్సిందే మ్యాండేటరీ అది. లేకపోతే వాడు ఫెయిల్ అయితే మాకు సంబంధం లేదండి. నేను చెప్పాను, వచ్చిన నష్టం ఏం లేదులేండి, ఫెయిల్ అయితే ఏం అవ్వర్లే. ప్రార్థనలో ఉండడం ఇంపార్టెంట్, వాక్యం వినడం ఇంపార్టెంట్. మాకు దేవుని మాటలు, దేవుని చట్టమే మాకు ముఖ్యం. ఇట్లయితే ఫెయిల్ అవుతారు, అయినా నష్టం ఏం లేదు. దైవికమైన ఆత్మీయమైన ఎదుగుదల ముఖ్యం. ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతకడం ముఖ్యం. ఏదో పొరపాటున ఒక్కసారి కాదు, అదేమన్నా పబ్లిక్ ఎగ్జామ్ అయితే అమ్మో ఎప్పుడో ఎప్పుడో జీవితంలో ఒక్కసారే వచ్చిద్ది అని అనుకునే సాయంత్రం ఆరాధనకు వెళ్ళాడు అనుకోవచ్చు. వారం వారం ఎక్కడ ప్రయారిటీ ఇంకా దేవునికి మనం? కాబట్టి ప్రియమైన వారలారా, మన కుటుంబాల మనం దేవుని కోసం, దేవుని రాజ్యం కోసం మనం నిలబడాలి. మన పిల్లల్ని దైవికంగా పెంచాలి. కాబట్టి వాక్యం వింటున్న మీరు ఆత్మీయ జీవితంలో మీ పిల్లల్ని పెంచేలా మీరు చర్యలు తీసుకోండి. తప్పకుండా వాళ్ళు పెరిగి పెద్దవారై ఆశీర్వాదకరంగా ఉంటారు. నిజంగా యేసుని తల్లి మరియ ఎలా పెంచింది, అద్భుతం కదా. దేవుణ్ణి ఎలా పెంచిందో అక్కడ రాయబడుతున్న మాట, వాళ్ళు తిరిగి తిరిగి వచ్చాయా, నిన్ను వెతుకుతున్నావయ్యా, ఎక్కడికి వెళ్ళావయ్యా అని అంటే అప్పుడు ఆయన చెప్తాడు కదా, ఎందుకు ఎందుకు దుఃఖపడుతున్నారు, ఎందుకు ఎదుగుతున్నారు, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా. నేను నా తండ్రి పనుల మీద ఉండాలి నేను అంటే బాల్యంలోనే యేసుకు మొత్తం తెలిసిపోయింది ఆయన ఎలా ఉండాలి ఏంటి అంతే. బాల్యం నుండే మన పిల్లలకు మనం నేర్పించాలి, మనం దేవుని పని చెయ్యాలి. నువ్వు కలెక్టర్ అవ్వు, అటెండర్ అవ్వు, నువ్వు డాక్టర్ అవ్వు, ఇంకేమైనా అవ్వు, నువ్వు దేవుని పని చేయాలి. దేవుని పని చేయడం అంటే పాస్టర్ అవ్వటం, పాస్టర్లు అవడం కాదు. నీ పని నువ్వు చేసుకుంటూ దేవుని పనిలో నువ్వు సహకారిగా ఉండాలి, మందిరంలో పరిచారకులుగా ఉండాలి. అది ఏ పరిచర్య అయినా అవ్వచ్చు. అది నేర్పిస్తున్నావా, అది చెప్తున్నావా?
కొంతమంది పిల్లలు, చాలా మంది సండే స్కూల్ పిల్లలు నేను చూశాను, ఎదుగుతారు ఎదుగుతారు ఎదుగుతారు, తర్వాత ఇంకా అడ్రస్ ఉండరు, ప్రార్థనకు కూడా రారు, బిజీ అంటారు, లేకపోతే ఇంకేదైతే చూస్తారు. నువ్వు జీవితంలో లోకం అంతా సంపాదించినా నీ ప్రాణం పోతే ప్రయోజనం ఏమి ఉండదు. దేవుణ్ణి పక్కన పెట్టి నువ్వు చేసేది ఏమీ ఉండదు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవునికి ప్రాధాన్యత ఇద్దాం, దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇద్దాం. దేవుడు అప్పుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం అది గ్రహించాలి. అది గ్రహించుకొని చాలామంది ఓ ఇంకా ఏవేవో ఇంకా అసలు చెప్పే పని ఏం లేదులే, ప్రార్థన పక్కన పెట్టి ఏవేవో చేస్తుంటారు. కాబట్టి అలాంటి వాటన్నిటిని పక్కన పెట్టేసి మన పిల్లల్ని దైవికంగా ఉండేలా చూద్దాం. దేవుడు మనల్ని మన పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. మీరు మీ పిల్లల పట్ల ఒక తీర్మానం తీసుకోండి. నా పిల్లల్ని నేను ప్రభు సన్నిధిలో పెంచాలి, నా పిల్లలకి నేను దేవుని వాక్యాన్ని నేర్పించాలి, నా పిల్లల్ని దైవికంగా పెంచాలని. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. ఇలా పిల్లల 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 తరతరాలు దీవించబడాలంటే మనం దేవుని వాక్యం అనే ఆత్మీయ స్వాస్థ్యాన్ని వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మును, మీ కుటుంబాలను, మీ బిడ్డలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.